Hi friends, welcome to my YouTube channel Bhavani vlogs 112. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే షాప్లోనే ఉన్నాను అనమాట. షాప్ దగ్గర వీడియో తీసి పెడదాం అనుకున్నాను కానీ ఇక వీలవ్వలేదనమాట నాకు. అత్తమ్మ వచ్చింది కదా అనేసి ఇక ఇద్దరు పిల్లల్ని అయితే అత్తమ్మ అయితే చూసుకుంటుంది అనేసి నేనైతే షాప్ దగ్గరికి అయితే వెళ్ళి 4-5కి వచ్చిన అనమాట. నాని 5కి అయితే వచ్చేసిన. వాషింగ్ మిషన్ ఏంటంటే వాటర్ రావట్లేదు అనమాట. ఇంకా ఇబ్బంది అవుతా ఉంది రా అనేసి అత్తమ్మ అంటే వచ్చేసిన. వాటర్ రావట్లేదు. ఈరోజు బట్టలు కూడా అయితే ఇంకా ఉతకలేదనమాట. అదే ఇక ఏమంటారు, వాషింగ్ మిషన్లోనైతే వేయలేదు. ఇక చాలామంది ఉన్నాం కదా, అలానే ఉంటే ఇంకా ఎక్కువ అయిపోతాయి బట్టలు అయితే. ఇంకా అందులో ఒకటి వాటర్ అయితే రావట్లేదు. వాటర్ వల్ల కొంచెం ప్రాబ్లం ఉంది. వాచ్మెన్ ఆంటీ వాళ్ళు వచ్చి కూడా చూపెట్టిరనమాట. వేరే అతన్ని తీసుకొచ్చి రిపేర్ చేస్తారు కదా, వాళ్ళని అయితే తీసుకొచ్చి చూపెట్టింది. ఇక మరి ఏమైందో ఏమో, అయినా కూడా రాలేదనమాట వాటర్ అయితే. ఇప్పుడు వస్తున్నాయి అనమాట వాటర్. ఇక నేను ఏం చేసిన, సింక్లో వస్తున్నాయి కదా వాటరు, ఇక దాంట్లో వాటర్ పట్టేసి బకెట్లలో పట్టేసి వాషింగ్ మిషన్లోనైతే పోసిన అనమాట. మస్తు ఇబ్బంది అవుతుంది వాటర్ వల్ల. ఇన్ని రోజులు మాకు ఏం ఇబ్బంది కాలే, వాటర్ తోటి అయితే ఏం ప్రాబ్లం లేదు. హైదరాబాద్ వచ్చిన దగ్గర నుంచి అయితే ఫస్ట్ టైం వాటర్ వల్ల ఇంత ప్రాబ్లం అవుతుంది. రెండు వాష్రూమ్లలో కూడా రావట్లేదు. మెయిన్గా మనకు కావాల్సింది వాష్రూమ్లలోనే కదా వాటర్ అయితే. ఇంకా సింక్లోనైతే వస్తున్నాయి నార్మల్గా వాటరు. ఇక ఇప్పుడు రెండు వాష్రూమ్లలో రావట్లేదు అనమాట. వాచ్మెన్ ఆంటీ అయితే వచ్చింది, చూపెట్టింది, వెళ్ళిపోయింది. ఇంకా ఏంటంటే ఇక షాప్ దగ్గర నుంచి నేనైతే 5కి అయితే వచ్చేసిన అనమాట. నేను వచ్చేసరికి మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు మస్తు కొడుతుంది బయట వర్షం అయితే. నేను అక్కడి నుంచి వచ్చిన నీళ్ళన్నీ అందులో పోసి వాషింగ్ మిషన్లో అంత చేసినా కూడా బయట నేను ఎండేసేలోపు వర్షం అయితే స్టార్ట్ అయింది. పెద్దగా వచ్చిందనమాట వర్షం అయితే. ఇంకా బట్టలు ఎండవు ఏమి ఎండవు అనేసి ఇంకా చైర్లో మొత్తం వేసేసిన, వాటర్ వెళ్ళిపోయేలాగా మంచిగా పెట్టేసిన అనమాట. ఇంకా నైట్ మొత్తం అయితే ఏమో ఉంటుందో ఉండదో తెలియదు ఈ వర్షం అయితే. ఒకవేళ వర్షం లేకపోతే ఇక మళ్ళీ ఎండేసుకోవచ్చులే అనేసి ఇక అట్లా పెట్టేసిన అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇక బ్యాడ్ కామెంట్స్ అయితే పెడుతున్నారనమాట. దయచేసి అలా పెట్టకండి, కొంచెం సపోర్ట్ చేయండి, మంచి మంచి కామెంట్లు పెట్టి నన్ను ఎంకరేజ్ చేయాలి మీరు. అలా బ్యాడ్ కామెంట్స్ పెడితే ఇక నాకు కూడా వీడియోస్ అయితే చేయబుద్ధి కాదు కదా. ఇప్పుడిప్పుడే కొంచెం యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు అనేసి కొంచెం హ్యాపీగా ఉంది నాకు. మళ్ళీ అంతలోనే ఈ బ్యాడ్ కామెంట్స్ పెడితే నాకు ఎట్లా అనిపిస్తుంది అనమాట వీడియోస్ చేయడానికి. ఇంకా వాళ్ళకొక్కటే చెప్తున్నా, ఇంత కష్టపడి ఒక ఫ్యామిలీ మా ఫ్యామిలీ నుంచి నేను ఒక్కదాన్ని నాకు సపోర్ట్ చేసి వాళ్ళు యూట్యూబ్ ఛానల్ పెట్టుకో అనేసి నన్ను ఎంకరేజ్ చేసి మా ఫ్యామిలీలో, నాకు కూడా ఒక ఫ్యామిలీ ఉంది కదా, నేను కూడా మీ అక్కనో చెల్లెనో అని అనుకోవచ్చు కదా. అలా కామెంట్స్ పెట్టే బదులు ఒక ఆడపిల్ల కదా అనేసి అనుకోవచ్చు కదా. దయచేసి ఎవరైనా అట్లయితే కామెంట్ అయితే పెట్టకండి. ఇంకా నన్నైతే ఇంకా యూట్యూబ్లో ఎంకరేజ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు, మంచి మంచి కామెంట్స్ అయితే వస్తున్నాయి. మీ అందరికి కూడా చాలా thanks అండి. ఓకేనా, ఇట్లనే నన్ను ఎంకరేజ్ చేయండి మీరైతే. ఇక వాళ్ళు ఏమంటున్నారంటే బ్యాడ్ కామెంట్స్ పెట్టారు కదా అనేసి మీరేం ఫీల్ అవ్వకండి. రోడ్డు మీద పోయే కుక్కలు మొరుగుతూనే ఉంటాయి, మనం వాటిని పట్టించుకోవద్దు అనేసి నాకు మంచిగా కాంప్లిమెంట్ అయితే ఇస్తున్నారనమాట. ఇంకా మీరు వీడియోస్ చేయండి, మీకు ఏం ప్రాబ్లం ఉండదు వాళ్ళ వల్ల, మొరిగే కుక్కలు మొరుగుతూనే ఉంటాయి, మీరు అవన్నీ ఇటు వినాలి అటు వదిలేయాలి అనేసి మా ఫ్యామిలీలో కూడా చూసిరనమాట. కామెంట్ చూసి అట్లనే అంటారు. యూట్యూబ్ అనేది ఇక ఏమంటారు, యూట్యూబ్ అనేది అట్లనే ఉంటుంది. పెద్ద పెద్ద వాళ్ళు చేసిన వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా అట్లా నెగిటివ్ కామెంట్స్ వస్తాయి, అస్సలు ఫీల్ కావద్దు ఆ కామెంట్స్ గురించి అనేసి చెప్తా ఉన్నారనమాట. సరేలే అనేసి నేను కూడా లైట్ తీసుకున్నా. ఇంకా ఇక అదే ఉందనమాట, ఒక్కలే పెట్టిరు అదైనా కామెంట్ అట్లా. ఇంకా నాకు అదే బాధలో ఉండిపోయిందనమాట. అందుకనే వీడియోస్ చేయాలా వద్దా అన్న దాని మీద ఉన్నాను అనమాట నేనైతే. ఓకేనా ఫ్రెండ్స్, మీరు నాకు ఇంతవరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికైతే చాలా చాలా పెద్ద thank you అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇంతేనండి ఈ వీడియో. నేనైతే ఈ వీడియోలో ఇలా అయితే మాట్లాడదామనేసి అనుకున్నాను అనమాట. ఇంకా బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు ఎవరికైనా పెట్టకండి, మీరు అట్లా ఎందుకు పెడుతున్నారో ఏమో మరి నాకైతే అర్థం కావట్లేదు. ఒక పర్సన్ వచ్చి యూట్యూబ్లో చేస్తుంది అని అంటే తన ఫ్యామిలీ వెనుక ఎన్నో బాధలు ఉండొచ్చు, కష్టాలు ఉండొచ్చు, ఏవైనా ఉండొచ్చు. వాళ్ళ కష్టార్జితానికి తోడు మనం కూడా ఏదో కొంత చెయ్యాలి, మంత్లీ ఇంత అమౌంట్ వస్తే కొంచెం మన వాళ్ళకు కూడా సేవ్ అవుతుంది కొంచెం. ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా ఇంట్లో, వెళ్ళలేము కదా ఇటైతే పనికి, ఏదైనా చేయాలన్నా ఏదైనా వర్క్ చేయాలన్నా కూడా వెళ్ళలేము కదా. ఇట్లా యూట్యూబ్ అయితే ఏంటి ఇంకా వీడియోస్ చేసుకుంటే ఎంతసేపు అయినా మాట్లాడుకోవచ్చు మనమైతే, ఇట్లా మాట్లాడుకుంటాం చేసుకుంటాం, ఏవైనా వర్క్ ఉన్నా చేసి చూపించుకుంటాం. కాబట్టి ఏంటంటే ఇంకా హస్బెండ్ అంత కష్టపడ్డా కూడా మనం ఇంట్లో ఉండి ఏం చేస్తున్నాం, ఏం చేయట్లే కదా, ఎంతో కొంత ఆయనకి తోడవుతుంది అమౌంట్ అనేది అన్న ఉద్దేశంతో యూట్యూబ్ ఫ్యామిలీ అనేది యూట్యూబ్ అనేది క్రియేట్ చేసుకొని పెట్టుకోవడం అనమాట. అంతే ఫ్రెండ్స్, అంతకుమించి అయితే ఏం లేదు. ఏదో కొంచెం అమౌంట్ వచ్చినా కొంచెం హస్బెండ్కి సేవ్ అవుతుంది కదా అన్న ఉద్దేశమే తప్ప ఇంకోటి లేదనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు నన్ను అర్థం చేసుకుంటారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏమైనా తప్పుగా మాట్లాడితేనైతే నన్నైతే అపార్థం చేసుకోకండి ఫ్రెండ్స్. ఓకేనా, ఉంటానండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్ బాయ్, అందరికీ గుడ్ నైట్.